BSP BSP We want We want We want We want సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే.
Zindabad. Zindabad. justice. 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 justice.
కలెక్టర్ గారు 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 We want We want We want We want We want సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే.
బయటికి రావాలి. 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 justice. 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 జరపాలి. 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 జరపాలి.
మేమెంతో, మేమెంతో, మేమెంతో.
మాకంతా. మాకంతా. మాకంతా.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ మరియు గౌరవ రాష్ట్ర అధ్యక్షులు పంచల గౌతమ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ గారి దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే గారి 195వ జయంతి సందర్భంగా ధర్నా జరిపి బీసీలకు సమగ్ర కుల జనగణన జరిపి వాళ్ళ జనాభా ఎంత ఉందో అంత వాటా ఇవ్వాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు బచ్చల కుమార్ గారి పిలుపు మేరకు ఈరోజు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వినతిపత్రం తీసుకుపోయి ఇవ్వడం అనేది జరిగింది.
బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి.
మరి ఈరోజు మేము ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలను డిమాండ్ చేస్తున్నాం. 1931లో జనాభా లెక్కలు అన్ని వర్గాలకు వస్తే, మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మిగతా రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు మహానుభావుడు అంబేద్కర్ గారు రాయడం వలన వాళ్ళ వాటా జనాభా లెక్కలు తీసుకోవడం జరుగుతుంది. మరి కేవలం బీసీలు, హిందూ బీసీలు, ముస్లిం బీసీలకే జనాభా లెక్క లేకపోవడం వలన ఇంతకాలము ఈ జనాభా లెక్కలు తీయకోకుండా ఓసీలు అక్రమంగా ఆక్రమించుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల్లో 60% రావాల్సి ఉంటే కేవలం 24%మే వస్తున్నాయి. మరి దీని మిగతా 36% ఓసీలు అక్రమంగా ఆక్రమించుకునేవడం జరుగుతుంది. దీనికి కారణం జనాభా లెక్కలు లేకపోవడమే. మరి జనాభా లెక్కలు ఉంటే మన వాటా ఎంత ఉందో అంత వాటా వస్తుందని చెప్పిన ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ దాదాపు 8 నెలలుగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ముందుకు పోయే పరిస్థితి ఈరోజు వచ్చింది. దాని ఆధ్వర్యంలోనే ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి ముందుకు పోవడం అనేది జరుగుతుంది. మరి దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే గుర్తించి మరి జనాభా లెక్కలు తీసి వారి జనాభా ఎంత ఉందో అంత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా జనాభా లెక్కలు లేకపోవడం అనే దాన్ని తెలుసుకోవడానికి సులభంగా ఒకే ఒక ఉదాహరణ జనానికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏంటంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 ఎమ్మెల్యే సీట్లుంటే 2 సీట్లు ఎస్సీలకు రిజర్వ్ చేయడం జరిగింది. ఎందుకు? వాళ్ళ జనాభా లెక్కలు ఉండడం వల్ల వాళ్ళ వాటా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకు కూడా జనాభా లెక్కలు ఉండి ఉంటే ఈ 14లో 8 మంది ఎమ్మెల్యేలు బీసీలుగా ఉండాలి. కానీ ఈరోజు ఒకరు కూడా లేరు. అంటే ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కమ్మ కులస్తుల జనాభా 1% కూడా లేదు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్న ప్రతిసారి 5 లేక 6 మంది ఎమ్మెల్యేలు ఉండడంతో పాటు వాళ్ళ మహిళలను మనవారు అంటే బీసీలు చేసుకోవడం, మన మహిళలు వాళ్ళ మహిళలను మనవారు వాళ్ళ మహిళలను మ్యారేజ్ చేసుకోవడం వలన ఈ కోటాలో కూడా వాళ్ళకే చెందడం అనేది జరుగుతుంది. మరి ఈరోజు మనం ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉంటే ముగ్గురు కూడా కమ్మ కులానికి చెందించి వారే ఉండడం జరుగుతుంది. మరి అదేవిధంగా 2 లేక 3% జనాభా రెట్లది ఉంది. కానీ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే ఒకటే వల్ల, కానీ వాళ్ళ అధికారంలో ఉన్న ప్రతిసారి 8 లేక 9 మంది ఎమ్మెల్యేలు ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పుడు దీని వలన ఏమవుతుందంటే బీసీలకు రావాల్సిన వాటాను వాళ్ళు అక్రమంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది. దీనిని నివారించడానికే జనగణన చేయాలని చెప్పిన ఈ సందర్భంగా అందరినీ డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వాలు, పార్టీలు అన్నీ కూడా కలిసి రావాలా. మరీ ముఖ్యంగా బీసీలు అన్ని పార్టీలు ఉండేవాళ్ళు కూడా తెలంగాణలో ఏ విధంగా అయితే అన్ని పార్టీలో ఉండి అక్కడ బయటకు వచ్చి సమగ్ర కులగణన ఏ విధంగా చేశారో ఆ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీలో ఉన్న బీసీలు బయటకు రావాలి, ఈ జనగణన తీసుకోవాలి. లేకపోతే ఇప్పుడు దాకా 78 ఏళ్ళుగా మనం కోల్పోయిన హక్కులు ఇంకా కొన్ని ఏళ్ళు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా ఈ అన్ని పార్టీలో ఉన్న బీసీలు సిగ్గు తెచ్చుకొని బయటకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.